నీకు అవగాహన లేకపోతే, నీకు నీ పక్కన వాళ్ళకి అవగాహన లేకపోతే, నీ పక్కన వాళ్ళు నేల టెక్కడికలు అయితే, నీ పక్కన వాళ్ళకి చెంచాగిరి చేస్తే నువ్వు అర్థం చేసుకోవాలి తప్ప నువ్వు ఎలా పడితే అలా మాట్లాడితే ఎమ్మెల్యేకి హక్కు లేకపోతే నీకుంటుందిరా? నేను కాక మొన్న వచ్చి ఈ పార్వతీపురం నియోజకవర్గంలోకి ఎవర్రా నువ్వు మాట్లాడడానికి? నీకున్నదేంట్రా? ఈ పార్వతీపురం నియోజకవర్గంలో నీకున్న సంబంధం ఏంట్రా? రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎప్పుడైనా ఓటేసావా? ఇదిగో నేను పుట్టిన దగ్గర నుండి నేను చిలకలపల్లి గ్రామంలో నేను ఓటేశాను. నువ్వు వేసావా ఎప్పుడైనా నా నరసీపురంలో? నువ్వేమంటున్నావు అంటే నేను నరసీపురం గ్రామంలో పుట్టావు, నువ్వు నరసీపురం గ్రామం పోస్తువైతే నువ్వు వెంకంపేటలో ఎందుకు నువ్వు ఓటు చేపిస్తావు? ఏంటి దాని అర్థం ఏంటి? ఎవరిని మోసం చేస్తున్నావు? ఏ ప్రజానికాన్ని మోసం చేయాలనుకున్నావు? ఇప్పుడే నువ్వు ఎమ్మెల్యే అవ్వకముందే మోసం చేయడం మొదలెడితే రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలందరినీ ఎంత మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారా? దోచుకోవడానికి, మైనింగ్ మాఫియా చేయడానికి ఈ ప్రాంత ప్రజలను తాకట్టు పెట్టేవారు అనే విషయాన్ని నేను త్వరలో మొత్తం పూర్తి స్థాయి ఆధారాలతో ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు జూలై ఎనిమిదో తేదీన నువ్వు బిఎం దాసు వచ్చినప్పుడు అది ఏం మాట్లాడే విషయం కూడా నేను రిలీజ్ చేస్తాను. నా దగ్గర వీడియోలు ఉన్నాయి, నా దగ్గర సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను ఖచ్చితంగా నువ్వేం మాట్లాడావు, నువ్వు నా దగ్గరికి వచ్చి ఏంటి రిక్వెస్ట్ చేసావు, అదేవిధంగా సర్పంచ్ విషయంలో నువ్వేం మాట్లాడావు, అన్ని విషయాలు కూడా నేను త్వరలో పెడతాను. అన్ని విషయాలు కూడా ఈ ప్రజలకు తెలియపరచాలి. నువ్వెంత మాయదారి మోసగాడువో, అవినీతికి పరాకాష్ఠో, లేదా బురుడి బాబాకి అది వారసుడివో అనే విషయాన్ని ఖచ్చితంగా చెప్తావు. నువ్వు ఎవరి ముందో నిందలేసేటప్పుడు నేను ఇంకొకసారి నీకు కానీ, నీ పక్కనున్న తోడేళ్ళకి కానీ, నీ పక్కనున్న చెంచాలకు కానీ, నీ పక్కనున్న అవగాహన లేని వ్యక్తులకు కానీ నేను సవాల్ చేస్తున్నాను. నేను కానీ, నా అనుచర వర్గం కానీ, లేదా నా అనుంగా కార్యకర్తలు కానీ, మా కౌన్సిలర్లు కానీ ఎక్కడైనా ఒక్క గజం అన్యాయంగా మేము తీసుకుంటే, ఎవరో మెహర్ బాబా అంటే మెహర్ బాబా అక్కడ ఉందిరా బాబు, నేను పుట్టకముందు ఈ ఊరు రాకముందు మెహర్ బాబా స్థలం ఉందిరా బాబు, నేను పట్టా ఎవడు మీటర్ నాయన, నీకు అవగాహన ఉందా పట్టా ఎవరిస్తారనేది? మెహర్ బాబా స్థలం అట. మెహర్ బాబా స్థలం అనేది ఎవరు నేను పుట్టకముందు అక్కడ కట్టుకున్న వాళ్ళు. అవగాహనతో ఉండి మాట్లాడాలి. ఒకవేళ ఒక దేవుడి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఒక దేవుడి కార్యక్రమం సహాయం చేస్తే మనం ఎప్రిషియేట్ చేయాలి తప్ప చేయలేదు. ఇదిరా నీ కార్యకర్త, లేదా నీ వెనకాల తిరుగుతున్న అనుంగ అనుచరుడు, లేదా నీకు తెలుగుదేశం పార్టీ కౌన్సిలరు, లేదా ఇంత పెద్ద స్థలాన్ని కోట్ల రూపాయల స్థలాన్ని కబ్జా చేస్తున్నాడు. నువ్వు దమ్ముంటే ఇది పడగొట్టరా పడగొడుతున్నావు కదా, జేసీబీ తెస్తున్నావు కదా, రేపు ఖచ్చితంగా నీ మాజీ ఎమ్మెల్సీ బాగోతాం, నీ మాజీ ఎమ్మెల్యే బాగోతాం, నీ కౌన్సిలర్ బాగోతాం, నీ సీతారాం బాగోతాం, అలాగే నీ గుంటూరు రవి బాగోతాం, అన్నీ కూడా నీకు చూపిస్తాను. నిజంగా నువ్వు నీతిగా ఉన్న రాజకీయాలు చేయాలని నువ్వు ఆశిస్తే, నువ్వు నువ్వు నిజంగా మగవాడిలాగా రాజకీయాలు చేయాలనుకుంటే, నువ్వు ఛాలెంజ్గా తీసుకుంటే ఖచ్చితంగా నేను చూపిస్తాను. నువ్వు నీకు ఖచ్చితంగా ఇదిగో నేను ఇల్లు కట్టుకున్నాను, నేను ఎవరి దగ్గర కొన్నానో చెప్తాను, లేదా నేను ఎక్కడ ఉన్నాను, నా స్థలం ఎంత కొన్నానో, నేను ఎంత ఉన్నానో చూపిస్తాను రా. నీకు నీకు చేత అయితే నీ తెలుగుదేశం పార్టీ నీకు కానీ నీ కార్యకర్తలకు కానీ ఎవరికైనా అవగాహన ఉంటే, చేత ఉంటే ఖచ్చితంగా రండి చూపించాను. మేము కానీ ఎవరి మీద తప్పు చేస్తే.